జానకి అరెస్ట్ కావడంతో రామ, శౌర్య, శ్రీను, ఆద్య అందరూ బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత, బ్రో వీళ్ళిద్దరూ ఇలా ఎడముఖం పడముఖంగా ఉంటే అత్తయ్యని బయటికి తీసుకురావడం చాలా కష్టం బ్రో, ముందు వీళ్ళని కలపాలి అని ఏదో ఒకటి చేద్దాము అని శౌర్య శ్రీను మాట్లాడుకుంటూ ఉంటారు. సరే నువ్వు నీ భార్యని పిలువు, నేను నా భార్యని పిలుస్తాను అని శ్రీను అంటాడు. ఆద్య ఆద్య అని శ్రీను, రామ అని శౌర్య పిలుస్తూ ఉండడంతో ఏంటి పిలుస్తున్నారు చెప్పండి అంటూ ఇద్దరు అక్కడికి వస్తారు. కలిసి ఉంటేనే కలదు సుఖం అని ఇద్దరు చెప్పడంతో అది ఎప్పటికీ జరగదు, నేను తనతో మాట్లాడడం కుదరదు అని ఆద్య, అవునని రామ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. చూడండి మా కోసం కాకపోయినా అత్తయ్య కోసమైనా మీరిద్దరూ కలవాలి అని శౌర్య శ్రీను ఇద్దరు బ్రతిమలాడుతూ ఉంటారు. లేదు కుదరదంటే కుదరదు అని ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉంటారు. సరే అత్తయ్య గురించి వాళ్ళకే అవసరం లేనప్పుడు మనకెందుకు బ్రో, మనకు అవసరం లేదు, వెళ్దాం పదా అని శౌర్య శ్రీను అనుకుంటూ వెళ్తూ ఉంటే ఆగండి అంటూ రామ ఆద్య ఇద్దరూ పిలుస్తూ ఉంటారు. సరే అమ్మ కోసం నేను తనతో మంచిగా ఉండటానికి రెడీ అని తను చెప్పినట్లు చేస్తాను, ముందు అమ్మని బయటికి తీసుకురావాలి అని రామ అంటే, అవును పెద్దమ్మ బయటికి వచ్చే వరకు నేను కూడా తనతో మంచిగా ఉండటానికి రెడీ, తనతో మాట్లాడతాను కలుస్తాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం అని శ్రీను ఏమో ఆద్య చేతిని, శౌర్య రామ చేతిని పట్టుకొని ఇద్దరి చేతుల్ని కలిపి ఆద్య రామల చేతుల్ని కలుపుతారు. వాళ్ళిద్దరూ అలా కలిసి పోవడంతో అమ్మయ్య అని శ్రీను శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటారు.